Hello, this is Divya K D M A గంధం. మా వీధి ఏకదంత వినాయకుని పండగ స్టార్ట్ అయింది. ఈరోజే కర్రబాతున్నారు వినాయకుడి మండపం కోసం, అది చూపిస్తున్నాను. ఐదు రోజులు చాలా బాగా జరుగుతుంది. ప్రతి ఇయర్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం మేము ఇక్కడ. వీళ్ళంతా మా తమ్ముడు ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తారు ఇక్కడ. సో ఒక్కొక్క రోజు ఒక్కో విధంగా ఉంటుంది. సో ఆ ఉత్సవాలన్నీ ఈసారి నేను యూట్యూబ్ ఛానల్లో చూపించాలని అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. పిల్లలు చాలా బాగా ఆడుతూ ఉంటారు. ఈ ఐదు రోజులు ఐదు పండగలా ఉంటుంది మాకు ఇక్కడంతా. మా చుట్టుపక్కల వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి కూర్చొని చాలా ఎంజాయ్ చేస్తాం మేము. డాన్సులు, పిల్లల ఆటలు, రోజుకొక పండగలా ఉంటుంది. సంవత్సరం మొత్తం ఈ పండగ కోసం ఎదురు చూస్తాం మేము అందరము. కానీ అది ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది మాకు. మళ్ళీ ఈ సంవత్సరం ఈ పండగ ఇక్కడ స్టార్ట్ అయింది, చాలా సంతోషంగా ఉంది. మా వాళ్ళందరూ, మా పిల్లలందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా బాగుంటుంది మాకు ఇక్కడ, అందరూ కలిసి ఎంజాయ్ చేస్తాము. ఫైనల్లీ స్టేజ్ తయారైంది.